దాదాపుగా నేను ఎన్నికలకు ముందు డోర్ టు డోర్ ప్రతి వీధిలో ఇంటింటికి ప్రచారం కోసం తిరిగినప్పుడు ప్రజల సమస్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా బనగానపల్లె పట్టణంలో డ్రైనేజీకి సంబంధించి గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా కాకుండా ఈ 5 సంవత్సరాల కాలంలో నామిక వాస్తకు మాత్రమే పూడిక తీయడం జరిగింది. అందువల్ల పట్టణంలో ఎక్కడ చూసినా అపరిశుభ్రత, పందులు, అదేవిధంగా ఇళ్ళలో వాళ్ళ ఇంటి పక్కన ఏదైతే మురికి కాలువలు ఉన్నాయో అక్కడ వాళ్ళు సంసారం చేయడానికి కూడా విరక్తి వస్తుంది అనేటువంటి విషయాలు చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళు ఒక విజిట్ చేయకుండా ఎక్కడైనా కానీ దాని మీద ఏ విధంగా పని చేయాల్సినటువంటి ఆలోచన లేకుండా కేవలం అధికారంలో ఉన్నప్పుడు అధికార దర్పం తప్ప ఎక్కడ కూడా పని చేయలేదు. అదేవిధంగా ముఖ్యంగా బనగానపల్లె పట్టణంలో డ్రైనేజీ గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 14 నుంచి 19 కాలంలో చాలా డ్రైనేజీలు మేము చేసినట్టు తప్ప ఎక్కడ కూడా ఇక్కడ పనులు చేయలేదు. నామిక వాస్తికి వాళ్ళకు అవసరం ఉన్న చోట, ఎక్కడైనా వాళ్ళ కార్యకర్తలకు వారికో అవసరం ఉన్న చోట ఎక్కడైనా వేసింటే ఒక 50 మీటర్లు 100 మీటర్లు వేయడం తప్ప ఎక్కడ కూడా కొత్త డ్రైన్లు వేయలేదని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అది చూసినప్పుడు ఆ ప్రజల బాధలు చూసినాక మంత్రి హోదాలో కూడా ఈరోజు ప్రత్యక్షంగా నేనే ఈరోజు డ్రైవ్ మొదలుపెట్టి ఒక 8 రోజుల ప్రోగ్రాం లోపల రోజు 150 మంది మేస్త్రీలను జేసీబీలను పెట్టి బనగానపల్లెలో ఉండేటువంటి కాలువలన్నింటి కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఏదైనా ఉంటే కూడా వారు ఇప్పుడే మార్పు మొదలైంది. అదేవిధంగా ఇన్నాళ్ళు అశ్రద్ధ చేసినటువంటి అధికారులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకు కూడా ఒక్కసారి నేను తెలియజేస్తా ఉన్నాను, దయచేసి ప్లాస్టిక్ కాగితాలు కానీ ప్లాస్టిక్ కానీ మీరు కాలువలలో వేయొద్దు. మీ ఇంటి దగ్గరికి ఇంకా కొద్దిగా 2-3 రోజులుగా ఇంకొక నెల 2-3 నెలల్లో ప్రతి ఇంటికి సందుకు కూడా వాహనాలు వస్తాయి. కొత్త వాహనాలు కూడా తెప్పించబోతున్నాం. ఆ వాహనాలు తెచ్చిచ్చినటువంటి మీరు ఏదైతే మురికి కాలువలు వేయకుండా ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఇంకా ఏదైనా చెత్త చెదారం కూడా దయచేసి ఆ బండ్లలో వేయమని చెప్పి కూడా నేను ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మన పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా పెట్టుకుంటేనే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఈరోజు మన అందరి బాధ్యత కాలువలు క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత. ఎప్పుడైతే ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ అదేవిధంగా కాలువలు వేసేటువంటి అనేకమైనటువంటి ఇస్తర్లు ఇట్లాంటివి వేస్తున్నారు, వాటిని వేయొద్దని చెప్తున్నాం. వితిన్ 10 days లోపల బనగానపల్లెలో ఎక్కడ కూడా మురికి కాలువలు ఎక్కడ ఉండకుండా చేయిస్తామని చెప్పి కూడా ప్రజలకు తెలియజేస్తాం. Thank you.